ఫ్రెండ్స్ అందరికీ ప్రైజ్ లార్డ్. మీరు బాగున్నారా? మేము యేసు కృప ద్వారా బాగున్నాం. నేను మీకు ఒకటి స్టోరీ చెప్పబోతున్నాను. అబ్రహాం మొదలుకొని కానాన్ వరకు కొంచెం కొంచెం చూసుకుందాం. మరి అబ్రహాము దేవుని దేవుడు అబ్రహాంతో మాట్లాడతాడు కదా, అప్పుడు ఇస్సాకుని నీకు ఇస్తాను అని చెప్పిండు కదా. ఇస్సాకును ఈ ఇచ్చడానికి ముందే అబ్రహాము దేవునికి ట్వంటీ అదేమంటే అబ్రహాము ప్రేయర్ చేసినప్పుడు యేసయ్య బిడ్డను పుట్టిస్తాడు. పుట్టించిన తరువాత ఏం జరిగిందంటే పుట్టిండు. దాని తర్వాత పెద్ద పెద్దగా చేసిండు. దాని తర్వాత యేసయ్య ఏమన్నాడంటే, నువ్వు నీ కుమారుణ్ణి నాకు బలి అర్పించు అని చెప్పిండు. బలి అర్పించమంటే అంటే కోసేయమని. బలి అర్పించడం అంటే మీకు తెలుసు కదా, బలి ఇలా వెళ్తే చూడండి, కోష్ కోసేసి దేవునికి బలి అర్పించాలి కదా. అప్పుడు ఇస్సాకును బలి అడుగుతాడు అబ్రహాము. అబ్బా ఏం చేయాలని రాత్రి అంతా బయట వాకింగ్ చేస్తుంది, ఏం చేయాలి ఏం చేయాలి అని ఇలా. అప్పుడు దేవుని మాటకి లోపలిపోతే నేను నరకానికి వెళ్తాను కదా, అయితే దేవుని చెప్పినట్టే చేద్దాం అనుకొని ఎట్లా చేసిండు, బలి అర్పించిందా? ఏ బలి అర్పించలే. బలి ఎక్కడ అర్పిస్తాడు? బలి అర్పించిండు. బలి అర్పించి బలి మాత్రం ఇట్లా పెట్టి కత్తిని ఇట్లా దగ్గర రావడం ముందే యేసయ్య స్టాప్ అంటాడు. అబ్రహాము నువ్వు గెలిచినావు, నేను కొన్ని పరీక్షలు పెడితే నువ్వు గెలిచినావు అనేసి ఇక ఇస్సాకుని కాపాడి ఆ గొర్రె పిల్లని లాక్కొని పెట్టేసి చంపేసి బలి అర్పించిండు. చూసారా, లోబడాలి కదా. లోబడితే దేవుడు రెండంతలు, మూడంతలు, నాలుగంతలు, ఆరంతలు, ఏడంతలు, ఎనిమిది, తొమ్మిది, పది, వంద, thousand, two thousand, eleven thousand అంత ఆశీర్వాదం దొరుకుతుంది. కాకపోతే ట్వంటీ థౌజండ్ కూడా ఉంటుంది. అంత ఆశీర్వాదం రావాలంటే అబ్రహాంలా ఉండాలి. చూసారా, అబ్రహాంలా ఉంటే ఎంత ఆశీర్వాదం? Twenty, thirty thousand, forty thousand, ninety thousand అంత ఉంటుంది. ల్యాక్స్, టెన్ ల్యాక్స్ అట్లా నా వన్ టెన్ మోడల్ వరకు ఉంటుంది. అందుకోసం మీరు దేవుని మాటకి లోబడాలి. లోబడండి. లోబడితే నేనేమన్నా టెన్ థౌజండ్, టెన్ ల్యాక్ అట్లా అంత ఆశీర్వాదం వస్తుంది. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోలు కలుద్దాం. Praise the Lord.
మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.